అపోస్తుల కార్యము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని
అన్నింటికీ కుదురుబాటు కాలమును వచ్చును అంట.
దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను
ఆది నుండి అంట. చూడండి, అన్నిటికీ కుదురుబాటు కాలం వస్తుంది. దేవుడు ఆది నుండే తన ప్రవక్తల నోట దానిని పలికించెను.
పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము.
హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య వస్తుంది. ఏ వ్యక్తి కూడా సమస్య రాకుండా లేడు. అయితే ప్రవక్తలు చూసారా, దేవుడంట ఆయన మాటని, ఆయన ఆయన చిత్తాన్ని ప్రవక్తల ద్వారా విడుదల చేస్తున్నాడు దేవుడు. మనం ఆదికాండం నుంచి చూస్తే ప్రవక్తలకి దేవుడు ఒక ప్రత్యేకతనిచ్చాడు. Every one is having a unique calling. దేవుడు ప్రవక్తలతోనే మాట్లాడతాడా అనేది నేను చెప్పట్లా. దేవుడు అందరితో మాట్లాడతాడు.
ఆమేన్.
చెప్పండి, నీ పక్కన వారితో చెప్పు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు అండి అని చెప్పండి.
ఆయన మాట్లాడే దేవుడండి.
దేవుడు ప్రవక్తలని అనుకున్నాడంట ఆదికాండం నుంచి చూస్తే. అయితే ప్రవక్త నోటనే ఎందుకు పెట్టాడో తెలుసా? ప్రవక్త ఏదైతే దేవుడు తెలియచేయాలనుకుంటున్నాడో ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ పక్కన వారికి ఇప్పుడు చెప్పండి, నీ పైన కూడా ప్రవక్త అభిషేకం ఉంది.
నీ పైన కూడా ప్రవక్త అభిషేకం ఉంది. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
అందుకే కొన్నిసార్లు తల్లులు ప్రవచిస్తారు, నాకే దర్శనం వచ్చింది. తండ్రులు ప్రవచిస్తాడు, దేవుడు నాకు ఇది బయలుపరచాడు. అంటే నీవు ఆ అభిషేకములో ఉన్నావు. కొన్నిసార్లు పిలుపులో ఉండడం వేరు, అభిషేకములో ఉండడం వేరు. My God, చూసారా, కొన్ని విషయాలు అర్థం కాకపోతే మనకి ఏం అర్థం కాదు. అన్న ఏదో చెబుతూ వెళ్తున్నాడు, నేను కూడా ఏదో వింటున్నాను. సి సి అందుకే దేవుని వాక్యం అంటుంది, నా జనులకు జ్ఞానము కావాలి. నువ్వు నమ్ముచున్నావా నీ పైన అభిషేకం ఉందని? అయితే అభిషేకం ఒక వ్యక్తి కలిగి ఉంటావో ఆయనంట దేవుడు యొక్క సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎన్ని లైట్స్ ఉన్నాయి. ఒక లైట్కి కరెంట్ సప్లై అవ్వకపోయినా ఆ కరెంట్ ఆ లైట్ పనిచేయనట్టే, మళ్ళీ దాన్ని సరిచేయాల. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎక్కడో కింద ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, అక్కడ నుంచి కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది, ఇక్కడ దానికి వెలుగు వస్తుంది. దేవుడు నీకు అభిషేకం కూడా అలాంటిదే. నీకు అర్థం కావడానికి నేను పోలుస్తున్నాను. అభిషేకం అంటే it's it's kind of a supply. నీవు వెలుగుతూ ఉండడానికి, నీవు వెలిగించడానికి దేవుడు నీకు ఇచ్చే సామర్థ్యం. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైంది మాట?
ఎస్.
దేవుడు చీకటిని జయించడానికి నీకు ఇచ్చే సామర్థ్యం. ఇప్పుడు చూస్తారా, లైట్స్ అన్ని బంద్ చేస్తే ఎలా ఉంటుందండి? చీకటి.
వెలుగు ఏం చేస్తుంది? చీకటిని జయించుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అభిషేకం నీలో ఉందని, నువ్వు ఆ చీకటిని జయిస్తావు. దేవుడు ఆది నుండి తన ప్రవక్తల నోట ఒక విషయం పడుతున్నాడంట, అన్నింటికీ కుదురుబాటు కాలం వస్తుంది. మీరు ఆది కాండం నుంచి చూస్తే ఏ ప్రవక్త ప్రవచించాడో, ప్రవక్తలు ప్రవచించిన ప్రతి ప్రవచనం నెరవేర్చబడింది. అయితే దేవుడు అంటున్నాడు, అదే ప్రవక్తల నోట పెట్టాడంట. ఏం పెట్టాడంట? అన్నింటికీ కుదురుబాటు కాలం వస్తుంది. హల్లెలూయా.
Hallelujah.
My God, my God. ఇప్పుడు అర్థమైంది. అంటే అది నెరవేర్చబడుతుందా లేదా?
ఎస్.
నెరవేర్చబడుతుంది, నెరవేర్చబడుతుంది. ఇక్కడ మీరు ఎప్పుడైనా ఈ ప్రవచనం జరగలేదు, నెరవేర్చబడలేదు అని చూసారా? మన సంఘంలో చూసారా?
No.
ఏ ఎవరి జీవితంలో ప్రవచించిన ఆ ప్రవచనం నెరవేర్చబడుతుందా లేదా? Step by step. కొన్నిసార్లు నువ్వు ఆలస్యం చేసిన దేవుడు మళ్ళీ నిన్ను ఇక్కడ కూర్చోనికి కూర్చోపెట్టి దాన్ని మళ్ళా దాన్ని నెరవేర్చుతూ ఉంటాడు. ఎందుకంటే దేవుడికి ఇష్టం అంట మనం ఇష్టం, మనలను బాగు చేయడం ఇష్టం ఆయనకి, మనలను బలపరచడం ఇష్టం, మనకి సమకూర్చడం ఇష్టం. ఏ లాస్ట్లో సిస్టర్ శ్రీలత కూర్చున్నారు. లాస్ట్ thanks giving రోజు సిస్టర్ టెస్ట్ మనీ చెప్పారు, బాబును పట్టుకొని. ఎంతమంది చూశారు? ఎన్ని రోజులు చూశారు? ఎన్ని సంవత్సరాలు చూశారు తనని, ఆ సిస్టర్ని మీరు చూసారా లేదు? దాదాపు నాకు తెలిసే ఒక సిక్స్ ఇయర్స్ అనుకుంటాను సిస్టర్. నేను పర్టికులర్ సిక్స్ ఇయర్స్ నుంచి she was praying for a baby. దేవుడు వాళ్ళకి అన్నీ ఇచ్చాడు, కానీ వాళ్ళకు ఒక కొదవ ఏంటంటే, కూర్చోండి, మాకు ఒక కుమారుడు లేదా ఒక పాప. కుమారుడు అని ఎప్పుడు అనలేదండి, కానీ మాకు ఒక దేవుడు ఒక గర్భఫలం ఇవ్వాలి అని ప్రార్థన చేశాడు. అయితే దేవుడు వారికి అన్నీ ఇస్తున్నాడు, అన్నీ ఇచ్చాడు. ఒక సంవత్సరం ప్రవచనం చెప్పాను, అమ్మ మీకు ఈ సంవత్సరం కారు వస్తుందంటే ఎప్పుడు వచ్చింది తెలుసా? ఆ సంవత్సరమే వచ్చింది. రేపు న్యూ ఇయర్ అనగా ఆ లాస్ట్ డే రోజు వచ్చింది కారు వాళ్ళకి. థర్టీ ఫస్ట్ నైట్కి వచ్చింది, థర్టీ ఫస్ట్ నైట్. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను ప్రవచిస్తున్నాను కాదు, దేవుడు ఎంత ఖచ్చితంగా పని చేస్తాడు అనే విషయం చెప్తున్నాను.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
మనమేంటో ఇక్కడ కూర్చొని సండే అవగానే రెడీ అయి వస్తున్నాము. మనకు ఒక ట్యాగ్ పెట్టారు. ఏంటా ట్యాగ్ చెప్పాలా? మనం క్రైస్తవం చర్చకి వెళ్ళాలి, అది కాదండి. ఫాలో అవుతున్న లైఫ్ స్టైల్ అది కాదు. దానికి మించింది ఇంకా ఎంతో ఉంది. నువ్వు ఒక్క దాంట్లోనే కొట్టుమిట్లాడుతుంటే నువ్వు ఇంకా గొప్పది చూడలేవండి. వాళ్ళు ఎప్పుడు అరే మాకు ఇయ్యడా దేవుడు అని ఎప్పుడు వాళ్ళు నిరుత్సాహపడలా, వాళ్ళు దేవుణ్ణి వెంబడిస్తున్నారు. ఎందుకంటే దేవుడు ఆ ఒక్క విషయంలో వాళ్ళకి ఆలస్యం చేశాడేమో ఆరో సంవత్సరంలో, కానీ అనేక విషయాల్లో దేవుడు అద్భుతాలు చేస్తూ వస్తున్నాడు వాళ్ళకి.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒకరోజు పోయిన సంవత్సరం నేను చెప్పాను వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ మీరు తప్పకుండా మరి గర్భము ధరిస్తారు, దేవుడు మీకు చక్కని బిడ్డనిస్తాడు అని ఫ్రూట్స్కి ప్రేయర్ చేసి వచ్చాను. వాళ్ళు అదే సంవత్సరం టూ త్రీ మంత్స్లో she conceived. God blessed her with a baby boy. Hallelujah. మీకు తెలిసి అది సాక్ష్యమే కావచ్చు, కానీ నాకు తెలిసి అది నాకు లోపల ఒక విశ్వాసాన్ని తెచ్చే గొప్ప సాక్ష్యము. ఎందుకంటే నేను చాలామందికి ప్రార్థన చేస్తూ వచ్చాను, వాళ్ళకంటే ముందు చాలామందికి ప్రవచనం చెప్పాను మన సంఘంలోనే. ఆ ఇయరే వాళ్ళు దేవుడు కుమారుని ఇచ్చాడు. సిస్టర్ సునీత గారు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పాను, అమ్మ మీకు దేవుడు కుమారుని ఇస్తాడు అని చెప్పినప్పుడు ఆ కుమారుని దేవుడు ఇచ్చాడు. నేను అప్పుడు కూడా అడిగాను, దేవా ఆ సిస్టర్కి ఇచ్చావు. ఇంకా చాలామంది విన్నారు లైవ్లో, కొంతమంది ఇప్పుడు కూడా మొన్న లాస్ట్ మంత్ కూడా ఒక ఆమె సిస్టర్ అనుష కాల్ చేసి చెప్పింది, అన్న మీరు నాకు లైవ్లో ప్రవచనం చెప్పారు, ఫ్రూట్స్ పట్టుకోమన్నారు, నేను ఫ్రూట్స్ పట్టుకున్నాను, అప్పుడు నాకు పిల్లలు లేరు, మీరు ఎప్పుడైతే ప్రార్థన చేశారో ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. కొన్నిసార్లు నీకు ఆలస్యం అవ్వచ్చు, కానీ ఎప్పుడైతే నా దేవుడు ఇది నాకు ఇచ్చాడు అని నువ్వు పట్టుకుంటావో నిన్ను హెచ్చించడం మొదలు పెడతా. తప్పిపోవడానికి వీళ్ళ, నువ్వు సరి చేసుకోవాలి. ఎంతమందికి అర్థమవుతుంది? ప్రవచనం అనేది నిన్ను, మళ్ళీ చెప్తున్నాను వినాలా, సమకూర్పులోనికి తీసుకెళ్తా అంటే. అర్థమైంది ఈ పదం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు ఏమి లేదు, ఎప్పుడైతే ప్రవచనం వస్తుందో నీకన్నీ ఎక్కడ రెడీ అవుతున్నాయని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? అర్థమైందా? The power of a prophecy, the power of prophecy. అన్నాకు అప్పటి వరకు పిల్లలు లేరు, కానీ ఎప్పుడైతే ప్రార్థన చేసిందో, దేవుడు తనతో మాట్లాడాడో, తన శరీరాన్ని సమకూర్చాడు. సారాకి పిల్లలు లేరు, దాదాపు వాగ్దానం ఇచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది. కానీ ఎప్పుడైతే సారా నా వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్మిందో, తన శరీరం సమకూర్చబడ్డం స్టార్ట్ అయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతోందండి ఈ వాక్యం? తన శరీరం బాగుపడడము స్టార్ట్ అయింది, తన అవయవాలు బాగుపడడం స్టార్ట్ అయింది. హల్లెలూయా. ప్రవచనము, మళ్ళీ చెప్తున్నాను, ప్రవచనము దారిని క్రియేట్ చేసుకుంటది నిన్ను బాగు చేయడానికి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు యెహెజ్కేలుని ఎముకలు పొరలున్న చోట నిల్చోబెట్టాడంట, ఆత్మచేత తీసుకెళ్ళాడంట. తెలుసా అండి? కారులోనో బైక్లోనో రథం మీద తీసుకెళ్ళా. వాక్యం అంటోంది ఆయనని దేవుడి ఆత్మచేత కొనిపోయాడంట. తెలుసా ఎట్లా వెళ్ళాడంట చెప్పాలా? ఎవరైనా లేచి నిలబడండి. ఎట్లా వెళ్ళాడంట? ధైర్యం ఉన్నోళ్ళు చెప్పాలా. ఎట్లా వెళ్ళాడు? ఆత్మచేత అంటే ఏంటండి మనకు అర్థమయ్యేలా? గాల్లో పోయాడంట.
అలా దేవుని ఆత్మకున్న సామర్థ్యం అలా. మనము దించేస్తున్నామా దేవుని ఆలోచన? మన ఆలోచన చేత దేవుడి సామర్థ్యాన్ని దించుతున్నామా, పెంచుతున్నామా? నీ సామర్థ్యానికి మించి దేవుడితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు అక్కడే ఆగిపోవడానికి వీల. అన్నిటికీ కుదురుబాటు కాలం వస్తుంది. నువ్వు నడువు ముందుకి, నువ్వు ముందుకు నడువు. నీకు విశ్వాసం కావాలా? You need a faith. నీకు విశ్వాసం కావాలి, నీకు ధైర్యము కావాలి, నీకు దేవుడు కావాలి. అన్నిటి కుదురుబాటు కాలం వస్తుంది. ఆది నుండే దేవుడు తన ప్రవక్తల నోట పెట్టాడంట. కుదురుబాటు కాలం అంటే మళ్ళీ చెప్తున్నాడు, దేవుడు నీకు ఇవ్వాల్సింది సమకూర్చి నీ ఒడిలో పెడతాడంట. హల్లెలూయా. నీ ఒడిలో పెడతాడంట. నిన్ను ఆటంకపరచనివ్వను, నిన్ను మోసపోనివ్వడు, నీ దారి తప్పిపోనివ్వడు, నిన్ను పడిపోనివ్వడు, నిన్ను చేయి జారనివ్వడండి. నేను పోయిన వారం చెప్పాను, నీ కాళ్ళు జారకుండా ఆయన నిన్ను కాపాడుతూ ఉంటాడు. కానీ నువ్వు ఎదిగే క్రమం ఉంది చూసావా, నువ్వు ఆగిపోకూడదండి. You should grow, should grow. నువ్వు ఎదుగుతూ ఉండాలా, కంపల్సరీ ఎదుగుతూ ఉండాలా. నీకు దేవుడు సమకూర్చుతాడు. నువ్వు పోగొట్టుకుంది, నువ్వు ప్రార్థించింది, నీకు రావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నీకు ఇస్తాడండి. సమకూర్చే దేవుడు ఆయన. ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎలా ఇవ్వాలి, ఎలా ద్వారములు తెరవాలి, ఎలా మార్గములు తెరవాలి, అక్కడి నుంచి హండ్రెడ్ పర్సెంట్ నీ కొరకు దేవుడు తెరస్తాడు. నువ్వు ఆగిపోవడానికి వీలా, నీ ప్రార్థనకి దూరం అవ్వడానికి వీలా, నువ్వు దేవుడికి దూరం అవ్వడానికి వీలా, భయముతో కలవరముతో కృంగిపోవడానికి వీలా. నువ్వు ధైర్యంగా ప్రార్థన చేయడానికి, నువ్వు జయించడానికి ముందుకు అడుగు వేయాలి. నీ గదిలోకి వెళ్ళాలి. నా దేవుడు అద్భుతాలు చేస్తాడు. నేను ఎందుకు బాధపడాలి? నా దేవుడు అద్భుతాలు చేసేవాడు. నా దేవుడు ఆశ్చర్యాలు సూచక్రియలు చేసేవాడు. నా దేవుడు నేను పోగొట్టుకున్నది కూడా తిరిగి నాకు ఇచ్చే దేవుడు. హల్లెలూయా. నా దేవుడు నన్ను కృంగదీసేవాడు కాదు. ఆయన మనుషులు బలహీనపరుస్తాడేమో, నా దేవుడు బలపరుస్తాడు. హల్లెలూయా. పరిస్థితులు కృంగదీస్తాయేమో, నా దేవుడు తలెత్తుతాడు. My God, you need a faith. నీకు విశ్వాసం కావాలి, నీకు విశ్వాసము కావాలి. నీ దేవుడితో కొంచెం ఇంకొంచెం మంచి గొప్ప అనుభవము కావాలి. నీ దేవుడితో నువ్వు నడవడానికి ముందుకు రావాలి. నువ్వు నువ్వు అర్థము చేసుకోవాలా, దేవుడు మన ఎడల ఎంత బలంగా ఉంటున్నాడు, నేను దేవు అదే దేవుడితో ఎంత బలంగా ఉండగలుగుతున్నాను. అన్నిటికీ కుదురుబాటు కాలం తప్పకుండా వస్తుంది. నువ్వు నిల్చో. కొన్నిసార్లు నువ్వు నిల్చోకుండా దేవుడు చేస్తాడు, ఎందుకంటే నువ్వంటే దేవుడికి చాలా ఇష్టమని.
ఎందుకంటే మళ్ళీ ఆ అద్భుతము చేసి నిన్ను ఏదో ఒకలాగా నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. జెకర్యా గ్రంథము పదో అధ్యాయము ఎనిమిదవ వచనము చూద్దాం.
నేను వారిని విమోచించి ఉన్నాను గనుక
నేను వారిని విమోచించున్నాను గనక,
వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను.
ఈ పదం మీద అర్థం చేసుకోండి. దేవుడు అంటున్నాడు, నేను వారిని విమోచించి ఉన్నాను. నువ్వు ఆల్రెడీ విమోచించబడ్డావు, కానీ ఎక్కడో ఉన్నావని నిన్ను పిలవాల, మళ్ళా నిన్ను మళ్ళీ పిలవాలా. ఎలా పిలుస్తాడంట దేవుడు? ఈల వేసి పిలుస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను ఈల వేసి పిలిచి సమకూర్చుతాడంట. హల్లెలూయా. నువ్వు అక్కడ కాదు నిలబడాలా, నువ్వు ఇక్కడ నిలబడాలా.
హల్లెలూయా.
హల్లెలూయా. అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ కాదు నిలబడాలా, అక్కడ కాదు బాధపడేది, ఇక్కడ ధైర్యంగా నువ్వు నిలబడాలా. ఇక్కడ కాదు నువ్వు కృంగిపోయేది, ఇక్కడ నువ్వు తలెత్తుకొని నిలబడాలా. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను విడిపించిన తర్వాత కూడా నిన్ను ఇంకా ఏదైతే బంధిస్తున్నాయో, ఈరోజు ఏదైతే బంధించడానికి ప్రయత్నిస్తున్నాయో, దేవుడు ఈలేసి నిన్ను మళ్ళీ పిలుస్తున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఈలేసి పిలుస్తున్నాడంట నిన్ను.
ఆమేన్. హల్లెలూయా.
కమ్ బ్యాక్, కమ్ బ్యాక్ అని పిలుస్తున్నాడు. రా, అక్కడ ఉండకు, రా. కొన్నిసార్లు నువ్వు స్వరము వినలేనంత దూరం ఉంటావంట, స్వరము వినలేనంత దూరముగా ఉంటావంట. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను సమకూర్చుతాను, నేను నిన్ను సమకూర్చుతాను. కొన్నిసార్లు నీకు వినపడదా? తండ్రి చెప్తాడు, తల్లి చెప్తుంది, దైవజనుడు చెప్తాడు, వినపడట్లా. కొన్నిసార్లు దేవుడే పిలుస్తున్నాడు, అర్థమవ్వట్లా. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను ఎలా సమకూర్చాలో దేవుడికి తెలుసు కనుక నిన్ను సమకూర్చబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి తెలుసు. హల్లెలూయా. నీ పక్కన వరకే చెప్పండి, దేవుడికి తెలుసు అని చెప్పండి.
హల్లెలూయా.
ఓ నువ్వు విజయాన్ని చూస్తావని చెప్పండి. God knows.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందండి? God knows about you. నీ గురించి దేవుడికి బాగా తెలుసండి. నువ్వు ఎక్కడ చిక్కుపడిపోయావు, ఎక్కడ ఆగిపోయావు, ఎక్కడ నీకు నిన్ను సమకూర్చాలి, ఎక్కడ నిన్ను తిరిగి ఆయన బలంగా నిలబెట్టుకోవాలి, ఎక్కడ నిన్ను తిరిగి ఆయన్ను హృదయపూర్వకంగా ఆరాధించేటట్టు నిన్ను చేయాలి, ఎక్కడ నిన్ను తిరిగి ఆయన బిడ్డగా లోకానికి వెలుగ్గా నిన్ను నిలబెట్టాలో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి నిన్ను సమకూర్చడానికి, హల్లెలూయా, అంటే నీ బలహీనతలన్నింటినీ బడి మరచిపోయేలా, నీ శ్రమలన్నిటి నుంచి నిన్ను విడిపించేలా దేవుడు నిన్ను ఈ నెల సమకూర్చునుగాక.
ఆమేన్.
ఈ నెల దేవుడు నిన్ను సమకూర్చునుగాక.
ఆమేన్.
అన్నింటికీ కుదురుబాటు కాలం వస్తుందంట.
ఆమేన్.
హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నానండి, అన్నింటికీ కుదురుబాటు కాలం వస్తుందంటని.
హల్లెలూయా. ఆమేన్.
You're in God's hand. నువ్వు విషయం అర్థం చేసుకోవాలా, నువ్వు దేవుడి చేతిలో ఉన్నావండి, సర్వశక్తుని చేతిలో ఉన్నావు, సర్వశక్తుడైన నీ దేవుని చేతిలో నీవు ఉన్నావు.
నీ దేవుడు నిన్ను సమకూర్చుతాడు, నిన్ను చెదిరిపోనివ్వడు, నిన్ను ఆటంకపరచనివ్వడు, నిన్ను సమకూర్చుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలు ఇరవై మూడు మూడో వచనంలో చూస్తే,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు,
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
నీతి మార్గములో నన్ను నడిపిస్తున్నాడు. చూడండి, దావీదు రాజు ఒక అలవాటు ఉన్న వ్యక్తి అండి. ఏంటో తెలుసా? ఏది ఏమైనా దేవుణ్ణి విడిచిపెట్టని వ్యక్తి, ఏది ఏమైనా దేవుడితో నిలబడాలి నా ప్రార్థించే వ్యక్తి, ఏది ఏమైనా ప్రార్థనతో జయించాలి అనే వ్యక్తి. కొన్నిసార్లు పడిపోయే పరిస్థితులు వచ్చాయి, కానీ అయినా మళ్ళీ ప్రార్థించడం మొదలుపెట్టాడు. కొన్ని ఆటంకములు వచ్చాయి, కానీ అయినా మళ్ళా ప్రార్థనను మొదలుపెట్టాడు. కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అయినా మళ్ళా ప్రార్థనను మొదలుపెట్టాడు. కొన్ని శోధనలు వచ్చాయి, అయినా ప్రార్థన మొదలుపెట్టాడు. హల్లెలూయా. సమస్యలు కుప్ప కుప్పలుగా ఆయన మీద పడిపోయి ఇక నేను మరణిస్తానేమో అనేలా తయారైపోయాడు, కానీ అయినా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
My God, ఎంతమందికి మాట అర్థమవుతోంది? ఆయన ప్రార్థన విడిచిపెట్టట్లా. అందుకే అంటున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చువాడు. సేద తీర్చడం అంటే ఏంటో తెలుసండి? ఇంగ్లీష్లో రాయబడింది రీస్టోర్, he will restore. నేను అలసిపోయాను, నేను సొమ్మసిల్లిపోయాను, నేను ఒంటరినైపోయాను, నాకు ఏ సహాయము లేకుండా అయిపోయాను, శక్తిహీనుడనైపోయాను, బలహీనుడనైపోయాను, కృంగిపోయాను, దుఃఖములో ఉన్నాను, అన్ని ఎన్నో కోల్పోయాను. దావీదు రాజు అంటా ఉన్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చేటోడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు రాజు ఆ పరిస్థితుల్లో కూడా ఆయన అంటున్నాడు, నాకు సేద తీర్చే దేవుడు నన్ను ఉన్నాడు. ఆయన నాకు సేద తీర్చుతాడు, నన్ను బలపరుస్తాడు, నాకు సామర్థ్యమునిస్తాడు, నాకు శక్తినిస్తాడు, నాకు బలాన్ని ఇస్తాడు, తిరిగి నన్ను మళ్ళా నడిపిస్తాడు. హల్లెలూయా. నీకు విశ్వాసం లేకపోతే నువ్వు మాట్లాడలేవు. నీకు విశ్వాసం లేకుంటే నువ్వు మాట్లాడలేవండి. నీకు విశ్వాసం లేకుంటే నువ్వు ధైర్యము చేసి దేవుడితో నిలబడలేవు. నీకు విశ్వాసము లేకుంటే దేన్ని ఆశ్రయించాలో నువ్వు ఆశ్రయించలేవు. ఒకసారి చదవండి.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుతున్నాడు,
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గంలో. చూడండి, ఇందాక చదివాము, అన్నిటికీ కుదురుబాటు కాలం వస్తుంది. ఏదైతే దావీదు రాజు తన పైనికి వస్తుంది అనుకున్నాడో అది రాలా. ఏమనుకున్నాడో తెలుసా? నన్ను సేద తీర్చాడు అని అంటున్నాడు. నన్ను సేద తీర్చాడు అని అంటున్నాడు. నువ్వు ఏదైతే నీ మీదకి వస్తుంది అనుకున్నావో అది నీ మీదికి రాదు. దేవుడు నిన్ను రీస్టోర్ చేస్తాడు, సేద తీర్చుతాడు నిన్ను.
హల్లెలూయా. నీ మీదకి అది రాదు, నీ మీదకి ఆ శ్రమ రాదు, నీ మీదకి ఆ శాపము రాదు, నీ మీదకి ఆ నష్టము రాదు, నీ మీదకి ఆ దుఃఖము రాదు, ఆ బలహీనత నీ మీదకి రాదు. నీకేం జరుగుతుందో తెలుసా? రిస్టోరేషన్. రిస్టోరేషన్ అంటే ఏంటో తెలుసండి? ఆత్మీయంగా చెప్పాలంటే దేవుడు ఏదైతే నీ జీవితంలో చేయాలనుకున్నాడో దేవుడు అది నీ జీవితంలో తప్పకుండా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సేద తెరుచుతున్నాడు. అందుకే దావీదు రాజు అంటున్నాడు, నా ప్రాణమునకైన సేద తెరుచుతున్నాడు నీతి మార్గములో. అంటే అది దావీదు రాజు మార్గము కాదు, దేవుడు దావీదు రాజు ఎడల నియమించిన మార్గం అది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు సేద తెరచడం అంటే నిన్ను బాగు చేయడం మాత్రమే కాదు, దేవుడు నిన్ను ఆయన ఉద్దేశించిన మార్గములో నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. దేవుడు ఉద్దేశం నీ ఎడల నెరవేర్చబడుతుంది. అన్నింటికీ కుదురుబాటు కాలం వస్తుంది. ఈ సంవత్సరం నీకొచ్చింది. హల్లెలూయా.
ఆమేన్.
ఈ నెల నీకొచ్చింది. హల్లెలూయా. ఈ రోజు నీకొచ్చింది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజు దేవుడు నిన్ను బలపరచును గాక.
హల్లెలూయా.
ఈ రోజు దేవుడు నిన్ను స్థిరపరచును గాక.
ఆమేన్. ఆమేన్.
ఈ రోజు నీకు కుదురుబాటు కాలమును తెచ్చును గాక.
ఆమేన్.
నీ కన్నీరు తుడిచివేయును గాక.
ఆమేన్.
నీ శ్రమల మీద నీకు విజయమునిచ్చును గాక. నీ భారము మీద నీకు విజయమునిచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
నీ దుఃఖం మీద నీకు విజయాన్నిచ్చును గాక.
ఆమేన్.
నీ ఓటమి మీద నీకు విజయమునిచ్చును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నిటికీ కుదురుబాటు కాలం అంట. రాజు అంటున్నాడు, ఆయన నా ప్రాణమునకు సేద తీర్చుతాడు, నెమ్మదినిస్తాడు, సమాధానాన్నిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. బంధకముల నుంచి, బలహీనతల నుంచి, ఇరుకుల నుంచి, శోధనల నుంచి నువ్వు ఈ నెల నుంచే విడుదలను చూస్తావండి. హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నానండి, ఈ రీస్టోరేషన్ అనే టాపిక్కే పవర్ఫుల్ అండి. మీరు అర్థం చేసుకోవాలా. దావీదు రాజు అంటే వ్యక్తి అంటున్నాడు, నా ప్రాణమునికి ఆయన సేద తీర్చుతున్నాడు, నాకు నెమ్మదిని కలగజేస్తున్నాడు, నాకు క్షేమాన్ని కలగజేస్తున్నాడు, నన్ను తిరిగి సమకూర్చుతున్నాడు, తిరిగి నన్ను బలపరుస్తున్నాడు, తిరిగి నాకు సామర్థ్యాన్ని ఇస్తున్నాడు. ఈరోజు అదే వాగ్దానము నీ ఎడల దేవుడు నెరవేర్చునుగాక.
ఆమేన్.
మీకా ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము చూద్దాం.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును,
నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను
నేను అంధకారమందు కూర్చునను,
యెహోవా నాకు వెలుగుగా నుండును.
యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఈరోజు నీ లైట్ బ్లింక్ అవుతా ఉందో, ఆఫ్ అయిందేమో, నీ కనెక్షన్ లేదేమో, కనెక్షన్ కోల్పోయావేమో.
అన్నిటితోనే ఉన్నావేమో కానీ ఆఫ్ అయ్యావు, కోల్పోయావు కావచ్చు. కానీ ఈరోజు దేవుడు నిన్ను సరి చేస్తున్నాడు. నువ్వు వెలగబోతున్నావు. హల్లెలూయా. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వెలిగి తీరుతావు.
ఆమేన్.
హల్లెలూయా. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వెలిగి తీరుతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ షైన్ అయి తీరుతావు.
హల్లెలూయా.
ధ్రువ, నేను కింద పడినను తిరిగి లేస్తాను. చెప్పండి, నేను తిరిగి లేస్తాను. లేస్తానని చెప్పండి.
బలంగా లేస్తాను, వేగముతో లేస్తాను, శక్తితో లేస్తాను, అభిషేకంతో లేస్తాను.
వేగముతో లేస్తానని చెప్పండి. శక్తితో లేస్తానని చెప్పండి. అభిషేకముతో లేస్తానండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ చదవండి వచనం.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు.
నా శత్రువా నా మీద అతిశయపడకు.
నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును.
హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నానండి, అపవాది నిన్ను పడేద్దామని వచ్చిందేమో, నిన్ను కృంగతీస్తామని వచ్చిందేమో, ఒకవేళ నిజంగానే సక్సెస్ఫుల్గా పడేసిందేమో, నేను పడిపోయాను అని నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నావేమో. దేవుడు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పడిపోయావు అనుకున్నా అక్కడి నుంచి దేవుడు నిన్ను తిరిగి లేపగలుగుతాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడి నుండి దేవుడు నిన్ను తిరిగి లేపగలుగుతాడు.
ఆమేన్.
అక్కడి నుండి నిన్ను సమకూర్చగలుగుతాడు. అక్కడి నుండి కూడా నిన్ను రిస్టోర్ చేయగలుగుతాడు.
ఆమేన్. ఆమేన్.
అక్కడి నుండి కూడా నిన్ను బలపరచగలుగుతాడు.
ఆమేన్.
అపవాది అనుకుంటుందేమో, నేను వీడిని బాగానే పడేశాను, వీడిని బాగానే దూరము చేశాను, వీడిని బాగానే కృంగతీశానని. కానీ భక్తుడు అంటున్నాడు, నా మీద అతిశయపడకు, నా దేవుడు నన్ను తిరిగి లేపుతాడు, నా దేవుడు నన్ను తిరిగి బలపరుస్తాడు, నా దేవుడు నన్ను తిరిగి సరిచేస్తాడు, నా దేవుడు నన్ను తిరిగి సమకూర్చుతాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం అనుకుంటాము ఇది ఇంతే, ఇక్కడ వరకే ఆగిపోయింది, ఇక్కడ వరకే ఇది ఆగిపోయింది, ఇంకా నేను ముందుకు సాగలేను, ప్రార్థన చేయట్లేదు, నేను ఆత్మీయంగా సరిగ్గా లేనా, నా దేవుడు నాకు ఏ దిక్కు నుండి సహాయం చేయట్లేదు, ఏ పరిస్థితి కూడా కదిలినట్టు నాకు అనిపించట్లా. కొన్నిసార్లు మనకు అర్థము కాని పరిస్థితి గుండా వెళ్ళి మనం అనుకుంటాము, సారాల మనం నవ్వేస్తాం, ఇంకా ఏం జరగదండి, ఎంతే, ఇంకా ఒక ట్యాగ్ ఉంది కదా మెడలో క్రైస్తవునని, ఇది ఇలాగే ఉంటుంది, ఇంకా ఇంకేం జరగదు అని అనుకుంటాం. కానీ దేవుడు నీకు చేసే ఒక్క అద్భుతం అండి, బుక్కులో రాసేలా నీకు దేవుడు చేస్తాడండి. హల్లెలూయా. నువ్వు నమ్మితే గనక నువ్వు నీ జీవితంలో నువ్వు మరచిపోని విధముగా ఉండేలా దేవుడు నీకు అద్భుతము చేస్తాడు. నీ జీవితంలోనే మరచిపోవండి, అలాంటి దేవుడు, అలాంటి అద్భుతాన్ని దేవుడు నీ కొరకు చేయగలుగుతాడు. మళ్ళీ చెప్తున్నాను, అన్నింటికి దేవుడు కుదురుపాటు కాలాన్ని తెస్తాడు.
ఆమేన్.
అన్నింటికి ఈ ఈ నెల నీకు ప్రారంభ నెలగా ఉండును గాక.
Amen. Amen.
ఈ నెల నిన్ను బలపరచే నెలలా ఉండును గాక.
Amen.
ఈ నెల నిన్ను స్థిరపరచే నెలలా ఉండును గాక.
Amen.
ఈ నెల నిన్ను కొత్తగా తయారు చేసే నెలలా ఉండును గాక. నీ బాధలన్నిటి నుంచి, నీ బలహీనతలన్నిటి నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే నెలలా ఉండును గాక.
Amen. Amen.
హల్లెలూయా. ఎంతమంది నిన్ను చూసి నవ్వినా, ఎంతమంది నిన్ను తక్కువ చూపు చూసినా, ఎంతమంది నిన్ను కృంగదీసినా, ఈరోజు దేవుడి ఉద్దేశములో నీ తల ఎత్తాలనుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడి ప్రణాళికలో నీ తల ఎత్తాలనుకుంటున్నాడు.
Amen.
దేవుడి చిత్తములో నిన్ను బలపరచాలనుకుంటున్నాడు.
Amen.
నీకు కావాల్సింది ఆయన చిత్తం అండి, ఆయన ఉద్దేశం అండి, ఆయన తలంపండి నీకు కావాలా, అదే ఫైనల్. హల్లెలూయా. మీ శరీరంలో ఎక్కడ బలహీనంగా ఉన్నా మీరు అక్కడ చేయి పెట్టుకోండి. Thank you Lord, thank you Father, thank you Jesus, thank you Lord, thank you Lord. వందనములు చెప్తామా? దేవా, నా కొరకు నువ్వు ఎన్నో మేలు చేశావు, నా ఎడల ఎంతో దయ చూపి నన్ను పడిపోకుండా ప్రభా నిలబెట్టావు ప్రభా. నేను అనుకున్నాను నేను పడిపోయాను, కానీ నీవు నన్ను నిలబెట్టావు ప్రభా. ఇంకా బలంగా నిలబెట్టుమని అడగండి, ఇంకా నిలకడగా స్థిరంగా నిలబెట్టమని అడగండి దేవుణ్ణి. చాలా గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఆశ్చర్యకరముగా దేవుడు చేయబోతున్నాడండి. అద్భుతకరముగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. రిబా కడ తురబా షబా కబా రిబా శాంత రిబికా తురబా. కొన్నిసార్లు నీ ఊహనికి అందని విధముగా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నీ ఆలోచనకు మించి దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. నీ శ్రమ, నీ బలహీనత నిన్నేం చేయలేదు. నువ్వు బలముగా నిలబడబోతున్నావు. ఆయన కొరకు వాడబడబోతున్నావు. Thank you Lord. అయ్యా, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తూ ప్రతి ఒక్కరిని తాకుమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఇంతవరకు ప్రభా నీ శక్తిని ఇక్కడ కుమ్మరించి నీవు చేసిన కార్యాలకే నీకు వందనాలు ప్రభా. నీ సన్నిధికై, నీ బలముకై నీకు వందనాలు. అవును ప్రభా, శక్తి నీది ప్రభా.
బలము నీదయ్యా. మమ్మల్ని బలపరచుమని, నూతన పరచుమని, స్థిరపరచుమని, నీ కృపతో మమ్మల్ని నింపి నీ కార్యములను మా బలముగా చేయమని మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ, మీ నామానికే మహిమ చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకొనచ్చు మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రతి ఒక్కరూ సాక్ష్యముతో తిరిగి వచ్చుదురుగాక అని ప్రవచిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్.